Hello my well wishers, నేను padi pooja అనేది జరుగుతుంది ఒక రోజు అని చెప్పాను కదా, ఆ వ్లాగే అనమాట ఇది. ఎంత బాగా జరిగిందో పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. ప్రతి ఇయర్ ఇలా జరుగుతూ ఉంటుంది. అండ్ ఈ టెంపుల్ డీటెయిల్స్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ ఇది హెచ్ఐఎల్ కాలనీలో గుట్ట పైన ఈ శివాలయం అనేది ఉంటుంది. సత్యనారాయణ స్వామి టెంపుల్ అయితే అందరికీ బాగా తెలుసు. దానికి కొంచెం ముందుకు వెళ్తే శివాలయం అని ఉంటుంది. ఇక్కడైతే మొత్తం అంతా డెకరేషన్ చాలా బాగా చేశారు. అక్కడున్న స్వాములందరూ కలిసి ఇలా డెకరేషన్ అనేది చేశారనమాట. అందరూ కలిసి చేసుకుంటూ ఉంటారు అన్ని పనులు. ఇక్కడైతే ఫైనల్గా అవుట్పుట్ చూడండి ఎంత బాగా డెకోర్ చేశారు. అంత శివలింగం కానీ అక్కడ ఫ్లవర్స్తో చాలా బాగా డెకోర్ చేశారు. ఇంకా ఇదైతే టెంపుల్లో అనమాట. ఫస్ట్ అయితే హోమం జరిపించారు. నెక్స్ట్ గణపతికి పూజ, శివుడికి అభిషేకం, అమ్మవారికి అభిషేకం, అలా అలంకరణ అంతా అయిపోయింది. ఆ వ్లాగ్ అనేది నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇక్కడైతే అభిషేకంకి కావాల్సిన వాటర్ వచ్చేసి అందరూ తెచ్చి పెడుతున్నారు. వీళ్ళు వచ్చేసి ఆర్కెస్ట్రా వాళ్ళు చాలా బాగా పాటలు పాడారు. అండ్ అందరూ గురుస్వాములు వచ్చేసి స్టేజ్ పైకి వెళ్తున్నారు అనమాట. పూజ అనేది స్టార్ట్ చేయడానికి ఫస్ట్ గణపతికి స్టార్ట్ చేస్తారు వీళ్ళే అనమాట మొత్తం గురుస్వాములు.
శుక్లపక్షే పౌర్ణమి తిథౌ స్థిరోద్భవస్య కృష్ణారెడ్డి నామధేయస్య లక్ష్మీదేవి నామధేయస్య సుభాషిణి నామధేయస్య రాకేశ్వరెడ్డి నామధేయస్య.
ఇంకా స్వాములు గురుస్వాములు అందరూ కలిసి శివాలయంలోకి వెళ్తున్నారనమాట. ఫస్ట్ శివాలయంలోకి గణపతికి, అమ్మవారికి, నరసింహస్వామికి, ఆంజనేయ స్వామికి అలా అక్కడ ఉన్న స్వాములందరికీ ఫస్ట్ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా అక్కడ శివలింగం దగ్గరికి వెళ్ళి అభిషేకం అనేది స్టార్ట్ చేస్తారు ప్రతిసారి. ఇంకా ఇక్కడైతే చిన్న శివలింగం అయితే ఉందన్నమాట. ఫస్ట్ ఈ గుడితో స్టార్ట్ అయింది అక్కడ, కానీ పక్కన ఇంకా బాగా డెవలప్ చేశారు టెంపుల్ని. ఇక్కడ పూజ చేసేది గురుస్వామి, చైర్పర్సన్ ఆఫ్ టెంపుల్. చాలా బాగా డెవలప్ చేశారు టెంపుల్ని ఇన్ని ఇయర్స్ నుంచి. గురుస్వామి వాళ్ళ గురువు గారిని విగ్రహం పట్టుకొని ప్రదక్షిణలు అనేది చేస్తున్నారు. నెక్స్ట్ గణపతి దగ్గరికి అయితే వచ్చారనమాట. గణపతి దగ్గర కూడా పూలదండ కొబ్బరికాయ కొట్టాలి. నెక్స్ట్ అమ్మవారి దగ్గర కూడా పూలదండ కొబ్బరికాయ కొట్టిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇది అనమాట మెయిన్ శివలింగము. ఇక్కడ ఏ టెంపుల్ అయినా కానీ లోపలికి ఎలో చేయరు కదా, కానీ ఇక్కడ మాత్రం లోపలికి ఎలో చేసి అభిషేకం కానీ చాలా బాగా జరిపిస్తూ ఉంటారు ప్రతిసారి. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నారు. ఈ స్వామి వచ్చేసి అక్కడ ఉన్న స్వాములకు అందరికీ భిక్ష కానీ భోజనాలు కానీ చాలా బాగా చూసుకుంటారనమాట. చాలా బాగా వండుతారు. నెక్స్ట్ అయితే కొండల కింద ఉన్న నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి మా నాన్న పూజ చేస్తున్నారు. కొబ్బరికాయ పూలదండ వేశారు. ఈ స్వామి వచ్చేసి చందు గురుస్వామి అనమాట. ప్రతి ఇయర్ ఈ స్వామి కూడా పూజకి వస్తూ ఉంటారు. పాటలు కానీ భజన కానీ పూజ కానీ చాలా బాగా జరిపిస్తూ ఉంటారనమాట.
సన్నిధిలో అభిషేకం, శివ స్వాముల సన్నిధిలో అభిషేకం. గంగాజలము తెచ్చినాము లింగమయ్యా, నీకు జలాభిషేకమయ్యా లింగమయ్యా.
ఓం నమః శివాయ. అమ్మ కొంచెం అలా వెనక్కి వెళ్ళిపోండి మాత సోములందరూ కూడా.
ఓం త్రయంబకం యజామహే
సుగంధం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాదుః. ఓం నమ శివాయ.
శివాయ నమః.
ఓం నమ శివాయ.
శివ.
అందరూ కూర్చోవాలి. నమ శివాయ.
ఓం నమ శివాయ.
గంధం గంధద్వారా.
ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ గారు కూడా వచ్చారనమాట పూజకి. అండ్ ప్రతి ఇయర్ ఈ ఎమ్మెల్యే గారు కూడా వస్తూ ఉంటారు పూజకి. కాసేపు అయినా అలా కూర్చొని వెళ్తారు, పూజని చూసి వెళ్తారనమాట.
స్వామివారు ఇప్పటి వరకు 5 కొండల మీదకి మీ అందరి సమక్షంలో ఎక్కడం జరిగింది. అంతకు మించి పెద్ద కొండగా నల్లకొండ కనబడుతుంది. ఇప్పటి వరకు గురుస్వామి ఏమనుకుంటున్నాడంటే శివస్వాములు ఎవరు కనబడతలేరు నన్ను అడుగుతున్నాడు. పాట ఆగు, ఆగినాక వస్తుంది ఆగు ఆగు అంటున్నాడు. ఈ లోపు ఎమ్మెల్యే సాబ్ వచ్చింది. ఎమ్మెల్యే సాబ్ వచ్చిన తర్వాత శివస్వాములు తండోపతండాలకు వచ్చినారు. ఇక్కడ చూస్తుంటే దారే కనబడతలేదు. ఆ దారి ఇచ్చినటువంటి మహానుభావుడు మన ఎమ్మెల్యే గారికి వారికి అందరి తరఫున స్వాగతం సుస్వాగతం తెలుపుతూ ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
ఓం నమః శివాయ.
అందరు గట్టిగా చప్పట్లు. ఆరో కొండకు లింగం పెట్టి భీమశంకరయ్యనుకుంటూ,
ఓం గిరిజాయ నమః, ఓం అనఘాయ నమః, ఓం భుజంగాయ నమః, ఓం కృత్తివాసాయ నమః, ఓం పురారాధే నమః, ఓం భగవతి ఏకబిల్వం శివార్పణం.
సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిని మహాకాలం.
లాస్ట్ వ్లాగ్లో నేను చెప్పాను కదా, ఎవరన్నా పిల్లలు లేని వాళ్ళు వచ్చి పూజ రోజు ఇలా ఒడి అనేది కట్టించుకుంటారనమాట. కొబ్బరికాయ, పూలు, పండ్లు అలా ఒడి అనేది కడతారు. అండ్ ఆ రోజు అంతా ఆడవాళ్ళు ఉపవాసం ఉండి ఆ రోజు సాయంత్రం ఈ పండ్లు అనేది తినాలన్నమాట. ఇక్కడ అయితే అందరూ శివస్వాములు భిక్షకి కూర్చున్నారు. ఫస్ట్ శివస్వాములు చేసిన తర్వాతనే మనం చేయాలన్నమాట. అలా అందరూ కూర్చున్న తర్వాత తిన్న తర్వాత నెక్స్ట్ మనకనేది పెడతారు భోజనాలు. ఇక్కడైతే అంతా పూజ అయిపోయిన తర్వాత స్వాములకి పాదాలకి నమస్కారం చేసుకోవాలి. సో అందరం మేము నమస్కారం చేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయ్యామన్నమాట అందరం కలిసి. ఇంక ఇక్కడ చూడండి అందరం ఉన్నామన్నమాట. మా అమ్మమ్మ కూడా వచ్చింది ఈసారి. పెద్దనాన్న, పెద్దమ్మ, అన్నయ్య అండ్ మమ్మీ అందరం కలిసి స్టార్ట్ అయ్యాము. ఇంకా ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే అనమాట. శివస్వాముల ఇంట్లో ఇలా padi pooja అనేది జరిగింది. సో నెక్స్ట్ డే కూడా మేము పడి పూజకి వెళ్ళాము. ఇక్కడ కూడా డెకరేషన్ కానీ పూజ కానీ చాలా బాగా జరిపించారు. ఒకసారి ఈ క్లిప్పింగ్స్ కూడా చూడండి, అసలు పూజ ఎలా జరిగింది, ఎలా చేశారు అండ్ డెకరేషన్ అంతా ఎలా చేశారు అనేసి చాలా బాగా జరిపించారు ఇక్కడ కూడా. ఇక్కడైతే అందరం కలిసి ఫొటోస్ తీసుకున్నాము, గుర్తుగా ఉంటుంది అనేసి పూజ రోజు. అండ్ ఈ వ్లాగ్ మీకు ఎలా నచ్చింది, ఒకవేళ నచ్చితే please do like, share and subscribe.